గుడ్ మార్నింగ్ మనము ఇప్పుడు మన ఎరుపు రంగు గురించి తెలుసుకుందాం. ఏంటిది? కర్చీఫ్. ఇదేంటిది? కర్చీఫ్. మరి ఇవేంటివి? పావులు.
పావులు.
మరి ఇదేంటి?
బాల్.
బాల్ కదా. ఇదేంటిది?
మూత.
మూత. మరి ఇదేంటిది?
టోపీ.
టోపీ కదా. సరే, మరి ఏ రంగులో ఉన్నాయి చూద్దామా? దస్తి ఏ రంగులో ఉంది? ఎరుపు రంగులో ఉంది. ఏ రంగులో ఉంది?
ఎరుపు రంగు.
ఎరుపు రంగు. చెప్పండి అందరూ.
ఎరుపు రంగు.
ఎరుపు రంగు.
ఎరుపు రంగు.
ఎరుపు రంగులో ఉంది కదా. ఏంటివి? పావులు.
పావులు.
ఏంటివి? పావులు ఏ రంగులో ఉన్నాయి?
ఎరుపు రంగులు.
ఎరుపు రంగులో ఉన్నాయి. ఏ రంగులో ఉన్నాయి?
ఎరుపు రంగులు.
పావులు ఏ రంగులో ఉన్నాయి? ఎరుపు రంగులో ఉన్నాయి. ఏ రంగులో ఉన్నాయి?
ఎరుపు రంగు.
ఎరుపు రంగు.
ఎరుపు రంగు.
ఎరుపు రంగు.
ఎరుపు రంగు.
సరే, ఇదేంటిది? బాల్. బాల్ ఏ రంగులో ఉంది? బాల్ ఏ రంగులో ఉంది? ఎరుపు రంగు. ఏ రంగులో ఉంది? చెప్పండి అందరూ. ఎరుపు రంగు.
ఎరుపు రంగు.
ఎరుపు రంగు.
ఎరుపు రంగు.
ఇదేంటిది? ఇదేంటిది?
మూత.
క్యాప్, మూత అంటారు కదా. మూత ఏ రంగులో ఉంది?
ఎరుపు రంగు.
ఏ రంగులో ఉందిరా?
ఎరుపు రంగు.
ఏ రంగులో ఉంది? ఎరుపు రంగులో ఉంది. ఏ రంగులో ఉంది?
ఎరుపు రంగు.
ఎరుపు రంగులో ఉంది. మరి ఇదేంటిది? టోపీ ఏ రంగులో ఉంది?
ఎరుపు రంగు.
ఎరుపు రంగు. ఇది ఏ రంగులో ఉంది టోపీ?
ఎరుపు రంగు.
చూడండి, ఏ రంగులో ఉంది?
ఎరుపు రంగు.
ఎరుపు రంగులో ఉంది. అన్ని ఏ రంగులో ఉంది?
ఎరుపు రంగు.
ఏ రంగులో ఉంది?
ఎరుపు రంగుల.
ఎరుపు రంగులో ఉంది కదా. ఇవన్నీ కూడా ఏ రంగులో ఉన్నాయి?
ఎరుపు రంగు.
ఎరుపు రంగులో ఉన్నాయి కదా. ఇదేం రంగులు? ఎరుపు రంగు కదా.
రంగు.
ఆ ఇవన్నీ ఏ రంగులో ఉన్నాయి?
ఎరుపు రంగు.
ఎరుపు రంగు. అందరు చెప్పండి ఒకసారి. ఎరుపు రంగు. అందరు చెప్పండి మళ్ళీ. ఎరుపు రంగు.
ఎరుపు రంగు.
ఎరుపు రంగు.
ఎరుపు రంగు.
ఎరుపు రంగు.
ఎరుపు రంగు.
ఇవన్నీ ఏ రంగులో ఉన్నాయి?
ఎరుపు రంగు.
ఎరుపు రంగులో ఉన్నాయి కదా. Very good.